Warangal Congress లో మరోసారి వర్గపోరు భగ్గుమంది. Konda Murali versus M L C Baswaraju Saraiah అనే విధంగా మారింది. వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే విధంగా డైలాగ్ వార్ నడుస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కూడా వరంగల్లో పొట్టేల మాదిరిగా పోరాటం సాగుతుందని ఒకరిపై మరొకరు విమర్శల పర్వం ఇంకా కొనసాగుతూనే ఉంది. వరంగల్ పోచమ్మ మైదానంలో ఇటీవలే తొలగించిన డబ్బాల ఏరియా బాధితులను కాంగ్రెస్ సీనియర్ నేత కొండా మురళి పరామర్శించారు. పదకొండు మంది బాధితులకు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ నేపథ్యంలో కొండా మురళి ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్యపై మండిపడ్డారు. బీసీ నాయకుడివి అయ్యుండి పేద ప్రజలకు అన్యాయం చేస్తావా అంటూ ప్రశ్నించారు.
బోనాలు ఉంటే కూడా బిఫోర్ చెప్తే బంద్ చేస్తారు సార్, పెద్ద విషయం కాదు. చెప్పాలి ఎవరు కూడా.
కూడా అన్యాయం మీద కూడా లేవు, ఇవి పక్క సందులో ఉన్నాయి. మరొక బీసీ నాయకుడు వేయండు కూడా మరి ఇలా కులగుట్టించుడు కరెక్టే కాదు. మరి ఆయన కరెక్ట్ ఉంటేది ఉంటే నాలుగు పోషకలు ఇంకెక్కువ కట్టించి ఆయన పక్క పెట్టుకోమనండి. నేను కట్టిస్తున్నా కదా అలాగే కట్టియనండి. నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు, ఆ పార్టీకి రాజీనామా చేయాలి. ఎందుకంటే మనం బీసీలో మనకు ఒక ఆత్మగౌరవం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆ రోజు భారతదేశంలో ఎవరు యునానిమస్ కాలే. మరి ఎమ్మెల్సీగా రాజ్యసభ ఎమ్మెల్సీగా నేను ఎన్నికైనప్పుడు నిజంగా కూడా అందరూ ఆశ్చర్యపడ్డారు, ఎలా అయిండు అని. ఎవరు నామినేషన్ కూడా వేయలే, ఏ పార్టీ వేయలే, బీజేపీ వాళ్ళు వేయలే, తెలుగుదేశం వాళ్ళు వేయలే. ఎందుకంటే కొండమురళి అటువంటి ఉంటే న్యాయం జరుగుతుంది అని. కానీ ఈరోజు నువ్వు నామినేటెడ్ పోస్ట్ తీసుకొని వీడికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడితే, ఒక బీదలను ఇబ్బంది పెడితే
తాను ఏకగ్రీవంగా గెలిచి పార్టీ మారడంతో రాజీనామా చేశాను. నువ్వు పార్టీ పరంగా గెలిచి పార్టీ మారావు, దమ్ముంటే రాజీనామా చేసి మళ్లీ గెలవాలని సవాల్ విసిరారు. ఇలాంటి పనులు మానుకోవాలని, లేకపోతే అధిష్టానానికి ఫిర్యాదు చేస్తానని ఆయన హెచ్చరించారు. కొండా దంపతులు ఉన్నంత వరకు ఎవరికీ అన్యాయం జరగనివ్వమని స్పష్టం చేశారు.
ఏ వీళ్ళ మీద ఆయనకి.
కొండా మురళి కామెంట్స్ పై ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య రియాక్షన్ ఎలా ఉంటుంది, ఆయన ఏ విధంగా కౌంటర్ ఇస్తారనేది ఉత్కంఠ నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
యామిని, ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వరంగల్ తూర్పు నియోజకవర్గానికి చాలా ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బహుళ నాయకత్వం ఉంటుంది. అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించి అధికార పార్టీలో కూడా చాలామంది నేతలకు ఇలానే వర్గ విభేదాలు బయటపడిన పరిస్థితి కనబడుతుంది. తాజాగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, అధికార పార్టీ నేతల మధ్య ఇప్పుడు మరోసారి వర్గ విభేదాలు బయటపడిన చెప్పుకోవాలి. ఇటీవల బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి కూడా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య సమన్వయ లోపం కావచ్చు, కాంగ్రెస్ నేతల మధ్య వర్గ విభేదాలు బయటపడుతున్నటువంటి పరిస్థితులను గమనిస్తున్నాము. ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్సీ Konda Murali పర్యటిస్తూ ఇటీవలే పోచమ్మ మైదాన్ సెంటర్లో ఈ పోచమ్మ గుడికి వెళ్ళే దారిలో కూడా షాపులు అడ్డంగా ఉన్నాయి, షాపులు తొలగించాలని ఆ బస్వరాజు సారయ్యనే షాపులను తొలగించారంటూ కూడా మాజీ ఎమ్మెల్సీ Konda Murali ఆయనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు హెచ్చరిక జారీ చేస్తూ తప్పకుండా తన వ్యవహార శైలి కావచ్చు, ఇప్పటికైనా తీరు మార్చుకోవాలి. ఒక బీసీ నేతగా, ఒక బీసీ నాయకుడిగా ఉండి బీసీలకు సంబంధించినటువంటి షాపులను ఏ విధంగా తొలగించేందుకు లెటర్ హెడ్ మీద సంతకం పెట్టి మున్సిపల్ అధికారులకు ఇచ్చారు, ఎందుకు తొలగించారు, బసవరాజు సారయ్య ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఇప్పటికైనా తీరు మార్చుకోవాలంటూ కూడా రాజకీయంగా కూడా అనేక ఆరోపణలు విమర్శించిన పరిస్థితి కనబడుతుంది. నేను గతంలో ఎమ్మెల్సీగా ఉన్నాను, తర్వాత పార్టీ మారినటువంటి నేపథ్యంలోనే రాజీనామా చేసి పార్టీ మారాను. గత కొద్ది రోజులు కావచ్చు, వరంగల్ ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కావచ్చు, ఎప్పుడూ కొండా దంపతులు ప్రజలకు అండగా ఉంటారు. కొండా దంపతులు ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం జరగనివ్వరంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ బసవరాజు సారయ్యను టార్గెట్ చేస్తూ మాట్లాడినటువంటి ఇలా చర్చనీయాంశం మారిన పరిస్థితి కనబడుతుంది. బసవరాజు సారయ్య పార్టీ మారినప్పుడు రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పటికైనా తీరు మార్చుకోవాలి, ఎందుకు వరంగల్ తూర్పు కాంగ్రెస్లో ఇట్లా వ్యవహరిస్తున్నారు, వరంగల్ తూర్పు నేతలకు కావచ్చు, బీసీకి సంబంధించిన వారందరికీ అన్యాయం జరిగేటువంటి విధంగా ఎందుకు వ్యవహరిస్తున్నారంటూ కూడా కొండా మురళి ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఒకసారి ఆ గతం ఎప్పుడైతే బసవరాజు సారయ్య కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి విషయాలు కనుక గమనిస్తే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా కొంత బసవరాజు సారయ్య తూర్పులో యాక్టివ్గా కార్యక్రమాల్లో పాల్గొనడం కావచ్చు, యాక్టివ్ కార్యక్రమాల్లో పాల్గొంటూ కొండా సంబంధించినటువంటి అనుచరులతో మాట్లాడడం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలతో మాట్లాడుతున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ఆగస్టు పదిహేను తర్వాత నుంచి కార్యక్రమాలు కావచ్చు, కొంతమంది కార్పొరేటర్లతో బసవరాజు సారయ్య మంతనాలు జరిపినట్టు, ఈరోజు ఆ రాజీవ్ గాంధీ సంబంధించినటువంటి ప్రోగ్రాంలో కూడా బసవరా బసవరాజు సారయ్య ప్రమేయం కొద్దీ, బసవరాజు సారయ్య అండ కొద్దీ ఇటు స్వర్ణ నిర్వహించినటువంటి చర్చ అయితే లోకల్గా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికి ప్రజెంట్ కార్పొరేటర్లు కూడా కొంతమంది బసవరాజు సారయ్యతో ఉన్నారు, కొంతమంది కొండ దంపతులతో ఉన్నట్టు లోకల్గా ఒక టాక్ అయితే నడుస్తుంది. వరంగల్ తూర్పు కాంగ్రెస్లో ఎందుకు ఇలా ముసలం మొదలైంది, వరంగల్ తూర్పు కాంగ్రెస్లో అసలు ఏం జరుగుతుంది, ఈ దీనికి అధిష్టానం చెక్ పెట్టి అందరి నేతల మధ్య సమన్వయం ఉండేగల విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సెకండ్ క్యాడర్ అంతా అభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది.
Right
మరి ఈ కొండా మురళికి సంబంధించిన రియాక్షన్కు బసవరాజు సారయ్య ఎట్లా స్పందిస్తారు, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సమన్వయం చేస్తారో చూడాలి. Yamini.
right thank you Tirupati.